హలో, నమస్తే, welcome to our channel Vinni talks. ఈరోజు మనం అసలు పొయ్యి వెలిగించాల్సిన అవసరం లేకుండా, ఆయిల్తో పని లేకుండా చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఉండేటువంటి మామిడికాయ కొబ్బరి పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక కొబ్బరికాయని తురిమి పెట్టుకున్నా పర్లేదు, లేదా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సర్ జార్లోకి తీసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అదే కొబ్బరికాయ తురిమినట్లయితే ముందుగా పచ్చిమిర్చి, కొత్తిమీర, మామిడికాయ ముక్కల్ని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొబ్బరి తురుముని యాడ్ చేసుకుని జస్ట్ వన్ టైం కోర్స్కి గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇలా కోర్స్గా గ్రైండ్ అయిన తర్వాత ఒక బౌల్లోనికి తీసుకోవాలి. అలానే మిక్సర్ జార్లోనికి కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొత్తిమీర, అలానే సరిపడా ఉప్పు యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పచ్చడిలో సీజనల్గా దొరికే చింతకాయలు అని వాడి చేసుకోవచ్చు, అలానే నిమ్మరసంతో కూడా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి, కొత్తిమీర గ్రైండ్ చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకుని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మామిడికాయలో విటమిన్ సి అనేది ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మామిడికాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్ని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుములో కలుపుకోవాలి. కొబ్బరిలో హై ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే స్కిన్ హెల్త్కి, హెయిర్ హెల్త్కి చాలా మంచిది. ఇలా మిక్సీ పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ని కొబ్బరి తురుములో బాగా కలుపుకోవడమే, అంతే, కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ. చాలా బాగుంటుంది. కొత్తిమీర ఎక్కువగా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe my channel. Like చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thank you.